Telangana విషయానికి వస్తే Telangana లో hydra వల్ల మూసీ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న పబ్లిక్ బాగా ఇబ్బంది పడుతున్నారు. చెరువుల దగ్గర ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో రీసెంట్గా hydra వాళ్ళ ఇళ్లను కూల్చేసింది. సో మీరేం చెప్తారా, నిజంగా న్యాయమేనా, కరెక్టేనా? వాళ్ళు దాదాపుగా రూపాయి రూపాయి కూడగట్టుకొని ఇల్లు కట్టుకున్నారు, ప్రభుత్వం వచ్చి ఆ ఇంటిని కూల్చేస్తున్న పరిస్థితి, ఇది కరెక్టేనా hydra?
హైడ్రాకు రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, చెరువుల మీద కుంటల మీద ఏదైతుందో నీళ్ళ ఇది, అంటే హైదరాబాద్ చుట్టూ బోల్డన్ని ట్యాంక్స్ ఉన్నాయి. ఈ భూ తగ్గుతున్న కొద్దీ హైదరాబాదు విస్తరిస్తున్న కొద్దీ, సరే హైదరాబాద్లో చాలా విశాలమైనటువంటి నగరము, నాలుగు వైపులా విస్తరించడానికి అవకాశం ఉన్న నగరము కనుక హైదరాబాదు చాలా పెరుగుతున్నది. కానీ అదే క్రమంలో ప్రభుత్వానికి కూడా చాలా భూములు ఉన్నాయి హైదరాబాద్లో. ఈ కుంటలు ఇవన్నీ ప్రజలకు చెందినవి కనుక ప్రభుత్వం అది ఎక్కడ పెద్ద తప్పంటే, మీరు చెరువులోనే మేము ఇల్లు కట్టుకుంటాము, చెరువు దాని అంటే ఆ నీళ్లున్న ప్రాంతంలో దాంట్లో దాన్ని నింపి ఇల్లు కట్టడము, ఇది నా దృష్టిలో హైదరాబాద్ నగరానికి కానీ నగర భవిష్యత్తుకు కానీ అది సరైనది కాదు, అది ఇల్లీగల్ కూడా. కనుక ఏ ప్రభుత్వమైనా వీళ్ళు అప్పుడు నిజంగా ఇవాళ ప్రశ్న ఏమిటంటే, వాళ్ళు అక్కడ ఇల్లు కట్టడానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? అసలు ఇల్లు కట్టడానికి బోల్డని పర్మిషన్ కావాలి, కరెంట్ ఇవ్వాలి. అప్పుడు అడగాలి కదా, ఇల్లు వీళ్ళ భూమి వీళ్ళదేనా సొంతమా కాదా అనేది భూమి మీద విచారణ జరగాలి కదా. అటు కాకుండా వీళ్ళు ఇబ్బడి ముబ్బడిగా పర్మిషన్స్ పోతుంటే ఆ ఇల్లు ఏవైతే అట్లా ఏవైతే ఇల్లీగల్ కట్టారో వాటిని కూలగొట్టడం అనేది అది ప్రభుత్వం చేయవలసిందే. అట్లా ఆక్యుపై చేసుకోమనేది ఫ్యూచర్లో కూడా ఎవరు కూడా మేము పోయి ఎక్కడైనా మేము చేస్తాం, ఎక్కడైనా ఆక్యుపై చేస్తాం అనేది కాదు. కానీ అదే సందర్భంలో పేదవాళ్ళు కూడా ఉన్నారు. పేదవాళ్ళు వాళ్ళు నిజంగానే కొంత కష్టపడి చిన్న చిన్న గుడిసెలు లేకపోతే చిన్న చిన్న ఇళ్ళు కట్టుకుంటారు. వాళ్ళు సొంత ఖర్చు మీద వాళ్ళు సంపాదించిన చాలా కష్టపడి సంపాదన నుంచి కట్టుకుంటారు. అందుకని మనం ఏంటంటే ఎక్కడైతే ఇల్లీగల్ స్ట్రక్చరు, ఈ భూమిని ఇల్లీగల్ ఆక్యుపై చేస్తున్న వాటిని కూలగొట్టడంలో సమాజంలో కూడా దానికి అంగీకారం ఉంది. కొంత మిడిల్ క్లాస్ వాళ్ళు కొందరు కొన్నవాళ్ళు వెళుతున్నారు, వాళ్ళు కూడా ఆదాయాలు చాలా తక్కువ, అప్పు చేసి కొనుక్కున్నవాళ్ళు, వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు చట్టం లేకుండా పర్మిషన్ ఇచ్చాను కాబట్టి అది ప్రభుత్వ బాధ్యత. ఏ ప్రభుత్వము ఏ పార్టీ అధికారం ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ అధికారాలు తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఆ తప్పు చేసినందుకైనా వాళ్లకు కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఇక మూడోది పేదవాళ్ళు.
పేదవాళ్ళకి వాళ్ళు మీరు ప్రత్యామ్నాయమైనటువంటి అకామిడేషన్ ఇవ్వాలి, వాళ్ళకి ఇంకా కొంత మెరుగైనటువంటి వసతులు కల్పించి వాళ్ళని అక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి, అంతే చేయాలి. కానీ ఇది మొత్తం hydra ప్రాజెక్టే తప్పు అనేది ఏదైతుందో నా దృష్టిలో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక ఇట్లే ఇప్పుడు పోతే ఏం మిగిలని వరు గుట్టలు చెట్లు పుట్టలు అని ఏది పడితే అక్కడ పోయి ఇల్లు కట్టడం ఎట్లా సాధ్యమైతే? నగరానికి ఒక బ్రీతింగ్ స్పేస్ ఉండాలి కదా, అంటే మనం గాలి పీల్చుకోవడానికి కొంత స్పేస్ ఉండాలి కదా. నీళ్లు ఈ చెరువులు కుంటలు కట్టినప్పుడు గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా దాని కొరకే ఈ చెరువులు ఉంటాయి. మీరు బోర్ల నుంచి నీళ్లు తీసుకుంటే రేపు ఆ నీళ్లు లేకుండా పోతే హైదరాబాద్లో జీవించడమే కష్టమైపోతుంది. కనుక హైదరాబాదు నగర దృష్ట్యా, ప్రజల దృష్ట్యా మీరు ఈ ట్యాంక్స్ తర్వాత ఈ చెరువులు కుంటల్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని. మీరు ఏం చేస్తారు, ఎటు చేస్తారు అనేది hydra ఒక పద్ధతిగా పోతున్నారు. అది సరి అయిందా కాదా సమీక్షించవచ్చు. కానీ నా దృష్టిలో ఈ నీటి నిల్వలు ఏవైతున్నాయో వీటిని కాపాడవలసిన బాధ్యత అయితే మనందరి మీద ఉంది. హైదరాబాద్ నగరాన్ని కాపాడాలంటే ఈ నీటి వనరులను కాపాడుకోవాలి. అది తప్పకుండా ఈ hydra వాళ్ళు ఏదైతే లక్ష్యం పెట్టుకొని చేస్తున్నారో, ఆయన రంగనాథ్ గారు మాట్లాడుతున్నాడు, నిరంతరంగా చెప్తున్నాడు. కానీ ఏమైంది, మీడియాలో వాళ్ళు పేదవాళ్ళు ఇల్లు కూలగొట్టడమే చూపిస్తున్నారు. ఈ పెద్దవాళ్ళు ఎవరు, దాన్ని ఆక్యుపై చేసుకున్న వాళ్ళు ఎవరు, ట్యాంకు బెడ్డులో ఎట్లా కడతారు అనే చర్చ జరగడం లేదు. పేదవాళ్ళు ఇళ్ళని చూపించి అయ్యో పేదవాళ్ళు కూలుకొట్టడం నేనంటాం నేను నిజం కూడా పేదవాళ్ళు ఇల్లు కూలుకొట్టడము అన్యాయం. చాలా కష్టపడి చేశారు కాబట్టి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇవ్వాలి, మధ్యతరగతికి కాంపెన్సేషన్ ఇవ్వాలి, పెద్దవాళ్ళది కూలగొట్టడంలో మనకు అభ్యంతరం లేదు.